ననాథో ననాథ జగన్నాథ దేవాత్ నచాస్తి ప్రసాద పురీష ప్రసాదాత్ నవాచిత్రరూపం భవేధారు రూపాత్ నవాధీన బంధు జగన్నాథ దేవాత్. నా పేరు రంగనాథాచార్యులు, జగన్నాథ స్వామి దేవాలయ అర్చకుని. విశాఖపట్నం టౌన్ కొత్త రోడ్డు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ జగన్నాథస్వామి వారి యొక్క దేవస్థానమునందు స్వామివారి యొక్క ఆషాఢ మాసంలో రథోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సర ఆషాఢమాస శుద్ధ పాడ్యమి రోజు స్వామివారి నేత్రోత్సవాన్ని జరుపుకొని స్వామి తొలి దర్శనం జరుపుకొని అనంతరము సాయంకాలము స్వామివారు కళ్యాణ మహోత్సవం జరుపుకొని మరుసటి దినమున ఆషాఢ శుద్ధ విధి లగాయతు ద్వాదశి వరకు స్వామివారి యొక్క రథోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా రేపటి రోజున అనగా ఆషాఢ శుద్ధ విధియ శుక్రవారం నాడు స్వామివారిని రథంపై ఉదయము తొమ్మిది గంటలకి వేంచేపజేసి భక్తులందరికీ కూడా ఉదయం పది గంటల నుంచి సాయంత్రం వరకు ఆ రథం మీద దర్శన భాగ్యాన్ని కల్పించి అనంతరము సాయంత్రం ఐదు గంటలకు అంగరంగ వైభవంగా ఈ యొక్క రథోత్సవం టౌన్ కొత్త కొత్త రోడ్డు నుంచి టన్నర్ చౌటరీ దగ్గర ఉన్నటువంటి గుండిచా మందిరం వరకు ఈ యొక్క రథయాత్ర కొనసాగుతుంది. అనంతరము అక్కడ ఆ గుండిచా మందిరంలో ఆ స్వామివారిని వేంచేపజేసి ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆషాఢ శుద్ధ తది నుంచి స్వామివారికి దశ అవతారాల రూపంలో భక్తులందరికీ కూడా దర్శన భాగ్యం కలిగిస్తారు. ఆరో తారీఖున తొలి ఏకాదశిని పురస్కరించుకుని స్వామివారి శేషపానపై లక్ష్మీనారాయణ అవతారంలో స్వామివారు భక్తులకు దర్శనమిచ్చి అనంతరము ద్వాదశి రోజున అనగా ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున స్వామివారు తిరుగు రథయాత్ర ఆషాఢ శుద్ధ ద్వాదశి రోజుని ఈ యొక్క తిరుగు రథయాత్ర జరుగుతుంది. ఆ తిరుగు రథయాత్ర టన్నర్ చౌటి నుంచి మళ్ళీ వైకుంఠ మందిరంగా చెప్పబడుతున్నటువంటి టౌన్ కొత్త రోడ్ గ్రామంలో వేంచేసినటువంటి జగన్నాథ మందిరం వరకు ఈ రథయాత్ర సాగి ఆ రోజు ద్వాదశి రోజు స్వామివారు అమ్మవారి యొక్క సంవాద కార్యక్రమం జరపబడి అనంతరము స్వామివారి దేవాలయంలో వేంచేపు చేసి మరుసటి రోజు ఆషాఢ శుద్ధ త్రయోదశి రోజుని స్వామివారి మహాసంప్రోషణ కార్యక్రమం జరపబడి పీఠారోహణం జరపడంతో ఈ యొక్క రథోత్సవాలన్నీ కూడా పరిసమాప్తమవుతాయి. ఇందులో నారసింహ అవతారం రోజు ప్రత్యేకంగా స్వామి అమ్మవారి యొక్క శ్రీ మహాలక్ష్మి అమ్మవారి తిరువీధోత్సవం జరుపుకొని ఆ జగన్నాథ మందిరం దాకా వచ్చి స్వామివారి యొక్క అమ్మవారి యొక్క సంవాదం జరుపుకొని ఆ మహాలక్ష్మి వారు అలిగి రావడము, ఆ రోజు ఆ యొక్క రథశీలని విరిచి అమ్మవారు రావడం జరుగుతుంది. ఆ అమ్మవారు అలిగినట్టుగా శీల విరిపోత్సవం కూడా ప్రత్యేకంగా ఇక్కడ జరుపబడుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క రథయాత్ర మహోత్సవాలు ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. అలాగే జ్యేష్ఠ మాసము పున్నమి రోజు స్వామిగారికి దేవస్నానము అని చెప్పి దైవస్నానము చేయించిన తర్వాత పదిహేను రోజుల పాటు ఉక్కులో ఉంచబడి ఆషాఢ శుద్ధ పాడ్యమి రోజు స్వామివారి తొలి దర్శనంలో భక్తులందరికీ కూడా భాగ్యాన్ని ఈరోజు కల్పించారు. రేపటి నుంచి రథయాత్ర మహోత్సవాలన్నీ కూడా జరుగుతాయి. భక్తులందరికీ కూడా ఎటువంటి ఆటంకములు లేకుండా దేవాదాయ ధర్మాశాఖ వారు క్యూ లైన్స్ కానీ, అలాగే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పాలు, బిస్కెట్లు అని ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేశారు. అలాగే భక్తుల యొక్క నిత్యము కూడా భక్తులకి అక్కడ అన్నదాన సదుపాయాన్ని కూడా చేసి ఉన్నారు. అన్నీ కూడా భక్తులందరూ కూడా ఆ స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలు అవుతారని కోరుతున్నాను.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంత్యే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం మహాగణాధిపతి నమః. మా అమ్మగారితో ఈ గుడికి వస్తున్నానండి. ఇక్కడ సాయంత్రం కార్యక్రమాలు హరికథలు బుర్రకథలు చెప్పారు. రంగాచార్యులు జగన్నాథాచార్యుల దగ్గర నుంచి నాకు తెలుసు. నాకు పన్నెండేళ్ల నుంచి ఈ గుడికి మేము వస్తున్నాం. డాబా బంగారం షాపుల దగ్గర మా ఇల్లు, అక్కడి నుంచి వచ్చేవాళ్ళం. పూజలు పునస్కారాలు చాలా వైభవంగా జరిగేవండి. ఇక్కడ జగన్నాథ స్వామి ఉత్సవాలు గుడిసెనగూళ్ళు అక్కడ పూర్ణాహాల్ దగ్గర పెట్టినప్పుడు కూడా ప్రతిరోజు వచ్చి దర్శనాలు చేసుకొని వెళ్ళేవాళ్ళం అండి. అక్కడి నుంచి చౌట్రీలో పెట్టిన దగ్గర నుంచి చౌట్రీ కూడా రోజు వస్తున్నాండి. మహిమగల దేవుడు, అన్నవరాలు ఇచ్చే దేవుడు అండి జగన్నాథ స్వామి. జగన్నాథ స్వామి చాలా మహిమగల దేవుడు అండి. గుడి కూడా చాలా మహిమగల గుడి అండి. అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. ఏమి కోరుకున్నా తదాస్తు చేస్తాడు ఆ జగన్నాథ స్వామి తండ్రి. ఈరోజు సాయంత్రం అమ్మవారి కళ్యాణోత్సవం జరుగుతుంది బాబు. సా రేపు పొద్దున రథం మీద కూర్చోబెడతారు దేవుణ్ణి. అక్కడి నుంచి శోభాయాత్ర జరుగుతుంది గుడిసెనగూళ్ళ వరకు. మేము గుడిసెనగూళ్ళనే అనేవారు. అక్కడ వరకు ఈ రథయాత్ర శోభాప్రాయంగా వెళుతుంది బాబు. అక్కడ జగన్నాథ స్వామి దింపి రేపటి నుంచి కళ్యాణ అవతారాలు మొదలు పెడతారు. మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరహ అవతారం, నరసింహ అవతారం, నరసింహ వామన అవతారం, నరసింహ అవతారం, రామావతారం, కృష్ణ అవతారం, కలికి శేషపాన్పు కలికి అవతారం కూడా వస్తుంది. పది రోజులు అవతారాలు చాలా కన్నుల పండుగగా జరుగుతాయండి. అందులో శేషపాన్పుని మరి రెండు కళ్ళు చాలవండి చూడడానికి. నిజంగా నారాయణమూర్తి వచ్చి ఇక్కడ కూర్చున్నాడా అన్నట్టు ఉంటుందండి శేషపాన్పులోనే. పాలసముద్రం నుంచి వచ్చి కూర్చున్నాడా నారాయణమూర్తి అన్నట్టు అంత బాగా చేస్తారండి. నరసింహ అవతారం చాలా విశేషమైన అవతారం అండి. నరసింహస్వామిని ఉగ్ర నరసింహస్వామి కదా, ఆయనకు పాలు మరిగించి అందులో ఏలకపడి మిరియాల పొడి వేసి పట్టుకొచ్చి ఆయన ఆరగింపు చేసి పూజ శాంతిస్తారని, గృహదోషాలు, శరీర ఆరోగ్య పరిస్థితులు అన్నీ బాగుంటాయని ఒక నమ్మకం అండి. నా వయసు ఎనభై ఒక్క సంవత్సరాలండి. చిన్నతనం నుంచి ఏ ఉత్సవం ఆ గుడికి వెళ్ళడం అలవాటు. జగన్నాథ స్వామి ఉత్సవాలు జగన్నాథ స్వామి కోవిలికి, ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి కోవిలికి వెళ్ళడం, కనక మార్గశిర మాసంలో కనకమహాలక్ష్మి కోవిలికి వెళ్ళడం, శరన్నవరాత్రులు లలిత కోవిలికి వెళ్ళి, శరన్నవరాత్రులు దేవీ నవరాత్రులు శరన్ లలితమ్మ కోవిలికి వెళ్ళి రోజు పూజ చేయను. ఇంట్లో కూడా నాకు అనుష్ఠానం, పూజ, సహస్రనామ పూజ అన్నీ నాకు ఇంట్లో శ్రీచక్రం, ఈ శివలింగం కూడా ఇంట్లో ఉన్నాయండి. రోజు నాకు ఉపాసన షోడశ మంత్రం ఇచ్చారు. లలిత కోవుల్లో సిద్ధేశ్వరానంద మహారామ కుర్తాళం పీఠాధిపతులు, కుర్తాళం పీఠాధిపతులు నాకు షోడశ మంత్రం ఇచ్చారండి. ఆ మంత్రం రోజు జపం చేసుకున్నాను. పంచదశి షోడశ మంత్రం, బాలామంత్రం, గణపతి మంత్రం, అన్ని మంత్రాలు గురువులు ఇచ్చారండి. ఆ మంత్రాలు, ఆ మంత్ర జపం చాలా గొప్ప. ఎక్కడికి వెళ్ళినా ఆ మంత్రం వల్ల నాకు ఇంత గౌరవం వస్తుందండి.